హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు ఈ వరవకైతే చేపలకైతే వచ్చాము. నీళ్ళైతే తగ్గినాయి కావాలనుకున్నాము, కానీ ఫుల్ ఫుల్గా అయితే వరవకైతే నీళ్ళు అయితే ఫుల్గా అయితే వస్తున్నాయి. అని ఏం చేపలు పడతాయో ఏమో, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఏం చేపలు పడేది మీకు చూపిస్తాను.
ముద్ద ఆన్ చేసిన
దిగబడుతుంది మావు.
చెప్పు.
అంటే చేప పడతా నీకు అట్ట అర్థం వస్తుంది.
నీళ్ళు ఎక్కువ ఉన్న వల్ల చేపలు అయితే పట్టలేదు. దాంట్లో కూడా ఒక మూడు పక్కిలేమో వచ్చినాయి. ఇది పెద్దోళ్ళు కాబట్టి దీంట్లో కూడా ఏం రావట్లేదు. నీళ్లు తక్కువగా ఉంటే చేపలు పడే అవకాశం అయితే ఉంటుంది. నీళ్లు ఎక్కువ ఉన్న వల్ల ఏం రావట్లే. చూడాలా, రొంచేపు చూసి పడితే ఉంటాము, లేకపోతే ఇంటికైతే బయలుదేరేస్తాం. వలగడ వెళ్ళిపోతుంది. అబ్బే ఏం రావట్లేదు ఫ్రెండ్స్, నీళ్ళు ఎక్కువ ఉన్న వల్ల ఏం రావట్లేదు.
చేపలు కలకే లేకపోయినాయి. ఏం పడద్దని మామూలుగా టూకీగా వేసా వేసేలేకే చూడండి పెద్ద పైలట్ అయితే పడింది. పక్కిలోలు కాదు ఇది, అది పక్కిలోల, ఇది మామూలుగా పెద్దోళ్ళ అనమాట. పెద్ద చేపలు పడేదానికి రెండు వాళ్ళు తెచ్చాం. ఏది ఉపయోగం ఉంటే ఏది పడితే అది, పక్కిలు పడితే పక్కిలు, పెద్ద చేప పడితే పెద్ద చేప. దీనికైతే పక్కిలు పడవు, దానికి పక్కిలు పడతాయి. దీనికి ఇదిగో ఇలాంటి చేపలు అయితే పడతాయి. పైలట్ పైలట్ అంటే పైన పోయేది పైలట్ అనుకుంటారు, దీని పేరే పైలట్. నేనైతే అక్కడేసాను ఫ్రెండ్స్, ఇతనైతే ఎక్కడేసాడు, పక్కిల కోసం వేసాడు. నేనైతే ఆ పాతల్లో వేసాను, పడతాయా పడవా అన్నట్టుగా వేసాను. కానీ నా అదృష్టం ఒక్కటి లాగింది అంతే. మేత అయితే పెడతా అన్నాడు. ఏ ఈ మసుక్కి ఎక్కువగా పైన వర్షాలు కురుస్తున్నట్టున్నాయి. మే నెలలో ఎక్కువగా చల్లదనం ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఈ మే మే నెలలో ఎక్కువగా ఎండలు కాసి పరమటగాలు అయితే తోలద్ది. ఎండకైతే అసలు నిలవలేము పనిలో కూడా. అట్టడిది వర్షాకాలం ఉన్నట్టుంది ఈ మే నెల. అందువల్ల ఈ వరవకు కూడా నీళ్లు కూడా ఫుల్గా ఎత్తేసారు అనమాట. వరవ చూడు ఎట్లా ఫుల్గా పోతుంది. అంతకుముందు వీడియోలో కూడా చూడండి, కంచినే పోతలేదు నీళ్లు. ఈరోజు వర్షాకాలం చిత్తా స్వాతి కార్తీల్లో వర్షాకాలం పారినట్టుంది నీళ్లు.
ఫ్రెండ్స్, ఇది వల్ల అయితే ఈ చేప అయితే పడింది. ముక్కు చేప అంటారు దీన్ని, ముక్కు చేప అంటారు. ఇదైతే తినమండి ఈ చేపనైతే. దీనికి ముక్కుకి పొళ్ళు చూడండి ఎలా ఉన్నాయో పొళ్ళు. కొంగ ముక్కు ఎలా ఉంటుందో అలా ఉంది ఫ్రెండ్స్. వదిలేద్దాం, మనమైతే తినము. నీళ్ళు అయితే వదిలేస్తున్నాను, వదిలేస్తున్నా. చంపు జలని ఓ బతుకు.
తీసేస్తా.
గొరకలు ఫ్రెండ్స్, ఈ గొరకలు అంటారు, ముళ్ళ గొ ముళ్ళ గొరకలు అంటే పంది గొరకలు.
మనం పంది పంది గురకలు అంటాం,
ఈ
ముళ్ళ గురకలు కూడా కాదు, పంది గురకలు అంటాం.
ఇదిగో ఈ మొప్పల కాడైతే ముళ్ళు అయితే ఉంటుంది. ఆ మొప్పల సహాయంతో ఇదైతే నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. చూడ చూడండి ఎట్లా నడిచి వెళ్ళిపోతుంది, ఏం ఆగదు. నీళ్ళు ఆడుకుంటే ఆడుకు నడిచి వెళ్ళిపోతుంది.
పంది గొరకలు అంటారు వీటిని. ఒక్కొక్కరు తింటారు, ఒక్కొక్కరు అయితే తినరు. మనం ఇదంతా ముళ్ళు, మొత్తం ముల్లే. చూడండి ఎట్ట వెళ్ళిపోతుందో నీళ్ళకి. నీళ్ళు ఆడుంటే ఆడికి ఎంత దూరమైనా నడిచి వెళ్ళిపోద్ది అనమాట ఈ చేప. పట్టుకోవాలన్నా కూడా భయం అనమాట. ఆ చేప అంతా ముల్లే. ఇది వచ్చేసి బేడ్స్ పక్కి. ముళ్ళు ముళ్ళు అయితే ఉండవు. ముళ్ళు ఎన్ని మీదనే ముళ్ళు ఉంటుంది కాబట్టి ముళ్ళు ఉంటుంది, మొత్తం అయితే ఉండదు. పులుసు కూడా సూపర్ రుచిగా ఉంటుంది బేడ్స్. చేపలు అయితే పండి ఒక జిలేబీ పక్కిలు అయితే పండి ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇంటికి వెళ్ళిన మాట మీకైతే ఈ చేపలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరేస్తున్నాం ఫ్రెండ్స్. చేపలు చూశారు కదా, పక్కిలు ఒక పైలట్ అయితే పడింది, ఇంకేమైతే పడలేదు. మేమైతే మధ్యాహ్నం నుంచి పోయినాం కాబట్టి చేపలు ఎక్కువైతే పడలేదు. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.